సో ఇక్కడ స్టిక్కి ఏదో పెట్టారు, సమ్ ప్రొటెక్టర్ లాగే అనిపిస్తుంది, అది ఏంటో తెలియదు నాకు, చెప్తారా?
యా ఎస్ సో ఇది ఇది బేసికల్గా ఫెరమోన్ ట్రాప్ అని చెప్పేసి ఉంటుందండి.
మ్హూ.
ఇప్పుడు మనం జామలో ఏదైతే ఫ్రూట్ ట్రాప్ చూసినామో, సో కూరగాయలలో మనం ఫెరమోన్ ట్రాప్స్ పెడతాం.
అవును. మ్.
సో దీని మెకానిజం కూడా సేమ్ అలాగే ఉంటుంది.
ఆ.
ఆడవాసని వెదజల్లినప్పుడు మగవన్నీ ట్రాప్ అవుతాయి, అదే కాన్సెప్ట్లో పనిచేస్తుంది. సో ఇప్పుడు మీరు ఇక్కడ ఈ తొలిచే పురుగుని చూస్తున్నారు కదా, ఇక్కడ అన్ని రంధ్రాలు చేసినాయి కదా, సో దీనికి సంబంధించినవి దానిలో ట్రాప్ అయిపోతాయి.
అవును అవును. ఓకే.
సో ఇట్లాంటివి అన్నీ అంటే మనము ప్రకృతి సేద్యం చేయాలి అంటే ఓన్లీ కషాయాల మీద డిపెండ్ అయితే అవి అయ్యేది కాదు. సో దీనిలో ఇంటిగ్రేటెడ్ పెస్ట్ మేనేజ్మెంట్ అని చేస్తాం.
మ్.
అంటే మీకు అట్లాంటి కల్చరల్ యాక్టివిటీస్తో పాటు కషాయాలతో పాటు అంటే కాంబినేషన్స్ కూడా.
మ్. మీరు ఇప్పుడు ఏదైతే ట్రాపర్ మనం ఇక్కడ యూజ్ చేసామో ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది. అంటే ఏంటి, క్రాప్ క్రాప్కి ట్రాపర్ అనేది డిఫరెంట్గా ఉంటుందా?
యా క్రాప్ క్రాప్కి కూడా మనకి వచ్చే ఇన్సెక్ట్స్లో తేడా వస్తుంది.
ఆ.
అంటే కొన్ని ఇప్పుడు దీనిలో మనకి లద్దె పురుగు కానీ, ఇప్పుడు దీనిలో లుసినాడ్స్ అనే పురుగు వస్తుంది దీనిలో వంకాయలు ఎక్కువగా.
మ్. మ్.
ఈ లుసినాడ్స్కి మనకి సెపరేట్ ల్యూర్ ఉంటుంది, దానికి ఆ ల్యూర్ మాత్రం పెడతాము.
ఓకే.
ఇప్పుడు మనకి ఇప్పుడు టమాటాలో చూసుకుంటే టమాటాలో మనము మన ట్యూటా అబ్సల్యూటా అని చెప్పేసి ఇంకొక ల్యూర్ ఉంటుంది, ఆ ల్యూర్ పెడతాము.
ఓ. ఆ. మ్.
సో ఏ కూరగాయకి ఎలాంటి పురుగు అట్రాక్ట్ అవుతుందో దానికి సంబంధించిన ల్యూర్లు పెట్టి ట్రాప్ చేయాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే.
ఇదంతా కూడా మీకు ఇంతకుముందు సకిం పెస్ట్ గురించి చెప్పాను కదా. సో దోమ వాలి మొత్తం రసం అంతా పీల్చుకుంటుందని చెప్పేసి, సో ఈ రసం అంతా పీల్చుకోవడం వలన ఆకంతా ఇట్లా మడత వచ్చేసింది.
అవును అవును.
సో మేము ఈ దోమ గురించి అని చెప్పేసి కొన్ని ఏవైతే కల్చరల్ యాక్టివిటీస్ ఉంటాయో మనకి స్టిక్కీ ప్యాడ్స్ పెడతాము.
ఆహా.
ఎల్లో ఎల్లో స్టిక్కీ ప్యాడ్స్ కానీ, ఎల్లో కానీ బ్లూ కానీ స్టిక్కీ ప్యాడ్స్ పెడతాము. ఈ దోమలన్నీ కూడా దానిలో దానిలో పడిపోతాయి. సో అట్లాంటి పెట్టిన తర్వాత కూడా అంటే ఇవి మనం ఎన్ని చేసినా కానీ దీన్ని కంట్రోల్ చేయలేకపోయినాము.
ఆ, ప్రతిదీ ఇలాగే ఉందా అండి? మొత్తం చిక్కుడు అంతా కూడా క్రాప్?
లేదండి, గోరు చిక్కుల్లో జనరల్గా మనకి సకిం పెస్ట్ ఎక్కువ వస్తుంది.
ఆహా.
ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, పక్కనే వంకాయ ఉంది, కానీ వంకాయకి మీకు ఎక్కడ కూడా సకిం పెస్ట్ కనిపించదు, చాలా హెల్దీగా ఉంది.
అవును, చాలా హెల్తీగా కూడా ఉంది. అవును.
సో దానికి సకిం పెస్ట్ రాదు. సో ఈ కాంబినేషన్ కూడా మేము అట్లే డిసైడ్ చేస్తాం.
ఆహా.
అంటే ఇప్పుడు దా దాని అది కూడా సకిం పెస్ట్ వచ్చే పంట వెయ్యం మేము.
ఉమ్.
సో అందుకని చెప్పేసి ఇట్లా కూడా కంట్రోల్ అవుతూ ఉంటుంది. సో దానికి బోరర్స్ ఎక్కువ వస్తాయి. మీరు చూస్తే కొన్ని తొలిచే పురుగులు అని చెప్పాను చూడండి మీకు ఇంతకుముందు. సో ఈ రకంగా తొలిచేస్తాయి, ఇట్లా రంధ్రాలు వచ్చేస్తాయి.
ఓకే. ఆ.
సో ఇవన్నీ కూడా తొలిచే పురుగులు చేసే పనులు.
ఉమ్.
సో ఇది బోరర్స్ ఎక్కువ వస్తాయి దీనికి, దీనికి సకిం పెస్ట్ ఎక్కువ వస్తుంది. సో అందుకని ఈ కాంబినేషన్ పెట్టాం.